కార్మికుల సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తుంది ఇంటాక్ అని గుర్తింపు పత్రం సాకుతో ఎనిమిది నెలలుగా కార్మికుల సమస్యలను గాలికొదిలింది ఏఐటీయూసీ అని I N T U C senior vice president Narasimha Reddy ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత గుర్తింపు సంఘం టీబీజీకేఎస్ రాజకీయ జోక్యంతో సింగరేణి సొమ్మును ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రులు, మంత్రుల ఇలాకాలో అప్పనంగా దోచిపెట్టిందని ఆరోపించారు. అప్పటి ప్రాతినిధ్య సంఘమైన ఏఐటీయూసీ కనీసం ప్రతిఘటించడం కూడా చేయలేదని అన్నారు. గత ఎనిమిది నెలలుగా గుర్తింపు పత్రం పొందకుండానే హోదాను మాత్రం పొందారని, కార్మికుల సమస్యలు వచ్చే వరకు మాత్రం గుర్తింపు పత్రం సాకు చూపారని తెలిపారు. ప్రాతినిధ్య సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ ప్రభుత్వం సాయంతో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నిస్తుంటే ఓర్వలేని టీబీజీకేఎస్ గుర్తింపు సంఘం ఏఐటీయూసీ రాజకీయ జోక్యమంటూ గగ్గోలు పెడుతున్నాయని ఆరోపించారు. మీలాగా తాము సింగరేణి సొమ్మును దోచిపెట్టడానికి ప్రభుత్వ సాయం కోరడం లేదని, కార్మికుల సమస్యలను పరిష్కరించడానికి కోరుతున్నామని తెలిపారు.
ఎనిమిది మాసాలుగా గుర్తింపు హోదాని తీసుకోకుండా, గుర్తింపు హోదా రాకుండా, గుర్తింపు పత్రం లేకపోయినా కూడా గుర్తింపు సంఘం హోదాను మాత్రం, అధికారాన్ని మాత్రం అనుభవిస్తూ ఉన్నారు. మరి ఎందుకు గుర్తింపు పత్రం తీసుకోలేదో సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వాళ్ళకే ఉంటుంది. మాకు తెలిసినంత వరకు మాత్రం కేంద్ర ప్రభుత్వం గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు రెండు సంవత్సరాల కోసం మాత్రమే పెట్టింది. వాళ్ళు నాలుగు సంవత్సరాలు కావాలని చెప్పేసి ఒక పేచీ పెట్టడం మూలాన అటు యాజమాన్యం, గవర్నమెంట్ కూడా గుర్తింపు కార్మిక సంఘం సర్టిఫికెట్ ఇవ్వాల. సర్టిఫికెట్ ఇవ్వలేదని పోనీ మీరేమన్నా ఊరుకున్నారా అంటే ప్రతి బావి మీద మస్టర్లు పడే మీ నాయకులు మస్టర్లు పడిపోయే కార్యక్రమం నడుస్తూనే ఉంది. మేము గుర్తింపు కార్మిక సంఘం అని చెప్పేసి అధికారుల దగ్గర పెత్తనం చలాయించడం జరుగుతూనే ఉంది. ఏ రకమైనటువంటి కార్మిక సంక్షేమం కోసం కానీ కార్మిక హక్కులను మాట్లాడడానికి మాత్రం గుర్తింపు సంఘం హోదాలో మీటింగ్లు పెట్టించడం కానీ, ఒక పక్క యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటే కూడా దాని మీద పట్టింపు లేకుండా ఉన్నటువంటి సంఘం ఏఐటీయూసీ. అది కాకుండా చివరికి గుర్తింపు పత్రం ఇప్పించడానికి కూడా ఐఎన్టీయూసీ ముందుండి రాజకీయ జోక్యం అంటారు దాన్ని. మేము గవర్నమెంట్ సహకారం తీసుకొని గవర్నమెంట్ను క్వశ్చన్ చేసి యాజమాన్యంతో మాట్లాడి సేఫ్టీ టైపార్టైట్ మీటింగ్ ముందు పెట్టించడం జరిగింది గత నెలలో. అప్పటికి మీకు గుర్తింపు పత్రం లేదు, అయినా కూడా సేఫ్టీ టైపార్టైట్ మీటింగ్ మాత్రం అధ్యక్షత మాత్రం మీరే వహించారు. మరి మీకు అధికార పత్రమే లేనప్పుడు, దానికి గుర్తింపు కార్మిక సంఘం హోదా సర్టిఫికెటే లేనప్పుడు దానికి అధ్యక్షత ఏ రకంగా వహించారు? నెంబర్ వన్. ఇటు ఏఐటీయూసీ నాయకులు కూడా చివరికి మేమే ప్రయత్నం చేసి గుర్తింపు కార్మిక సంఘం హోదా కూడా ఇప్పించిన తర్వాత కనీసం ఏదైతే సింగరేణిలో కార్మికుల డిమాండ్లు మాట్లాడాల్సినటువంటి వేదిక స్ట్రక్చర్డ్ మీటింగు, జేసీసీ మీటింగ్లు, జిఎం కమిటీ మీటింగ్లు ఇవి ఉంటాయి. ఆ మీటింగ్లు పెట్టించకుండా రాజకీయ ప్రమేయం అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు.
మా ద్వారా అంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా, ఐఎన్టీయూసీ ద్వారా సింగరేణి కోల్బెల్ట్లో పదకొండు కాన్స్టిట్యున్సీలు ఉంటే పది కాన్స్టిట్యున్సీలు గెలవడం జరిగింది. గవర్నమెంట్ సహకారం తీసుకుని సింగరేణిని ఏ రకంగా కాపాడాలా, సింగరేణి కార్మిక హక్కులను ఏ ఏ రకంగా రక్షించాలనే దాని మీదనే మేము సహకారం తీసుకున్నాం తప్ప దానికి ఉదాహరణే ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా. గతంలో మీరు ఐదు సంవత్సరాలు గత ఎన్నికల టీబీజీకేఎస్ అధికార సంఘంగా ఉన్నప్పుడు మీరు కూడా ప్రాతినిధ్య సంఘంగా ఉన్నారు. ఆ రోజు వాళ్ళు చేసేటువంటి అకృత్యాల మీద కానీ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు కానీ మీరు కూడా ఏమాత్రం కూడా దాన్ని పలకకుండా వాళ్ళతో మీటింగ్లు పెట్టించకుండా కార్మిక సమస్యలను మేనేజ్మెంట్ దగ్గర చర్చించలేదు. మళ్ళీ ఇప్పుడు గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత కూడా మీరు అధికార పత్రం తీసుకోకుండా మా మీద అనవసరంగా బురద చల్లుతూ ఉన్నారు. మేమైతే ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా మీరు చెప్పారు ముప్పై వేల కోట్ల రూపాయలు ఇప్పించేటువంటి ప్రజాప్రతినిధి లేడు, అంతేకాదు మైన్స్ యొక్క వాటి పర్మిట్స్ లేకుండా మైన్స్ డెవలప్మెంట్ గురించి ఏ ప్రజాప్రతినిధి మాట్లాడడం లేదని అన్నారు. మీకు కళ్ళుంటే చెవులుంటే చూడండి. మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారిని తీసుకుని ప్రత్యేకంగా ప్రభుత్వ సహకారంతో నైనీ బ్లాకు గత ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి తట్టడి మట్టి తీయకపోతే, పర్మిట్ రాకపోతే మేము డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని తీసుకెళ్ళి ఆ వరిష్ఠ ముఖ్యమంత్రితో మాట్లాడి దానికి కావాల్సినటువంటి ప్రతిదీ కూడా సాల్వ్ చేసి ఈరోజు బొగ్గు తీసేటువంటి ప్రయత్నం, బొగ్గు తీసేటువంటి ప్రారంభం చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చినాం.
అంతకుముందు ఉదయం షిఫ్టులో జీడీకే వన్ ఇంక్లైన్లో ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో నిర్వహించిన గేట్ మీటింగ్ నరసింహారెడ్డి మాట్లాడుతూ సింగరేణి ఉద్యోగులకు రానున్న పదిహేను రోజుల్లో లాభాల వాటా ఇప్పిస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో జనక్ ప్రసాద్ అండదండలతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి సింగరేణి యాజమాన్యాన్ని ఒప్పించి ముఖ్యంగా కార్మికుల సొంతింటి కల నెరవేరుస్తామని, కార్మికునికి సంబంధించిన పెర్క్స్ పై విధించే ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేస్తామని, సింగరేణికి ఈ సంవత్సరం వచ్చిన లాభాలలో వాటాను కార్మికులకు రానున్న పదిహేను రోజుల్లో అందజేస్తామని తెలిపారు. ఇంకా ఈ విలేకరుల సమావేశంలో ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు వడ్డేపల్లి దాసు, ఆర్జీవన్ ఉపాధ్యక్షులు కె సదానందం, సెంట్రల్ నాయకులు Gaddam Krishna, Baby Srinivas, P Sammaiah, pit secretary Janagama Rajesham, Mallikarjun, Manda Ramesh, Gundeti Srinivas, A Srinivas, Boora Jagan, Gaddam Venkateswarlu, T Rajaiah, T Anjaneyulu, K Shankar, Siripuram Narasaiah, Devendrachari, Anjaneyulu తదితరులు పాల్గొన్నారు.